Hey what's up my people, welcome back to my YouTube channel. So ఈరోజు మేము వెళ్ళబోతున్నాం తుంబ వాటర్ ఫాల్స్ దగ్గరికి. అండ్ ఈ ఫ్రేమ్ ఎక్కడో చూసినట్లుంది. సో ఈ వాటర్ ఫాల్స్కి అయితే నేను ముందు కూడా వెళ్ళాను, మన వీడియో ఛానల్లో కూడా వేసి ఉంది. మళ్ళీ ఎందుకురా వెళ్తున్నావు అంటే, ఎందుకంటే మా ఇంటికి రిలేటివ్స్ వచ్చారు.
ఎందుకు?
వాళ్ళు వచ్చి ఎక్కడైనా వెళ్దాం వెళ్దాం అంటే ఇంకెక్కడ మనకు దగ్గరలో ఏది ఉంది అని చెప్పి ఇక్కడికి వెళ్దామని చెప్పి వెళ్తున్నాను. అండ్ ఇంకోటి ఏమిటంటే అంటే నేను ఇక్కడ వచ్చి దాదాపుగా వన్ మంత్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నీళ్లు కూడా పెద్దగా వర్షాలు ఏం లేవు, నీళ్ళు వెళ్తూ ఉందో లేదో అది ఒక డౌట్. సో ఒక డౌట్తో వెళ్ళాను. బట్ వెళ్ళిన తర్వాత చూస్తే ఎలా ముందు వెళ్తున్నంతగా అయితే ఏం లేదు, కానీ ఏదో అంత వెళ్తూ ఉండింది. సో చూడొచ్చు, మనం మళ్ళీ మన ఇది అడవి దారుల్లో వచ్చేసాము. మేము వెళ్ళింది ముగ్గురే, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు దాదాపుగా ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ వెళ్ళాము. సో బాగా ఏం భయం ఏం లేకుండా వెళ్ళాము. ఇప్పుడు వెళ్ళినప్పుడు ఎవ్వరు లేరు అడవిలో, మేము ముగ్గురే వెళ్తూ ఉంటే కొద్దిగా భయం వేసింది. అండ్ ఇక్కడ వచ్చి చూసేసరికి ఇక్కడంతా నీళ్ళు లేదు, కానీ మనకి నీళ్ళు సౌండ్ అయితే వస్తానింది. సో చూడొచ్చు ఎలా పడుతూ ఉందో నీళ్ళు ఇంకా అనేసి. పర్వాలేదు, ఇంత మాత్రం పడితే కూడా. నేను ఇంత కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా వెళ్ళాను. సో మీరు కూడా కొంచెంసేపు రా ఫుటేజ్లో చూడండి. సో పోయినసారి వచ్చినప్పుడు ఫుల్ నీళ్ళు ఉన్నప్పుడే మేమేం తడవలేదు. ఇప్పుడు నీళ్ళు ఏమీ లేదు కాబట్టి ఇంకేం తడస్తాం, ఏం తడవలేదు. బట్ ఇక్కడే ఫోటోలు ఇవి అవి పట్టుకుంటూ మన గృహ కనిపిస్తుందిగా, ఈ గృహ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది మీరు ఏం జరిగిందో చూడండి ఒకసారి. ఇలా ఫోటోలు పట్టుకుంటూ ఉన్నాము.
రివైండ్, రివైండ్ చేయి, రివైండ్. క్లోజ్ కళ్ళు. ఇంకా ఇంకా.
ఎస్, అదొక పాము పొర. మేము అక్కడ ఉన్నంత వరకు భలే ఫోటోలు పట్టుకుంటూ ఉన్నాము. ఏమో అది పట్టించుకోలేదు, అది ఏమో లేరా అనుకుని. బట్ ఎప్పుడైతే మాకు తెలిసిందో అది పాము పొర అనేసి, మా పరిస్థితి ఎలా ఉన్నిందంటే, పాము పొరే కదరా, దానికి ఏం అంత భయపడతావా అని చెప్పి అనుకుంటున్నారేమో, కానీ అది ఎంత పెద్దది ఉందో చూడండి ఒకసారి. ఆ రాయి లోపల నుంచి అది తీసుకొని వెళ్ళిండు. అది దాదాపుగా ఒక ఎయిట్ నుంచి టెన్ ఫీట్స్ ఉండొచ్చు నాకు తెలిసి.
నిన్న నీకే ఇంత షాకింగ్గా ఉంటే చూసి నా పరిస్థితి ఏంటి భయ్యా? హార్ట్ ప్యాంట్లోకి వచ్చింది తెలుసా?
అంత పెద్ద పాము పొర. ఇంకా మాకేం భయం అంటే ఇంకా అది ఇక్కడ ఎక్కడన్నా ఉంటుందేమోరా, ఎక్కడన్నా రాళ్ళ మధ్యలో నుంచి మాకు చూస్తూ ఉండదా అని చెప్పి చాలా భయం వేసేసింది. ఇంకా ఇది చూసినప్పటి నుంచి అయితే ఇంకా మేము ఇంకా అక్కడి నుంచి పరారైపోదామనే ప్లాన్లో రిటర్న్ వచ్చేసాము. అందుకే ఇలాంటి ప్లేసెస్లో వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎంతైనా అడవి కదా, ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇదే అండి మన తుంబా వాటర్ ఫాల్స్ అగైన్. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్కి చాలా క్లోజ్లో ఉన్నాం. So thank you so much for watching. Peace.